Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభువు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు బాగున్నారా? ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి. మీరు గమనించారా? దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయాలు మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంతగానో దేవునికి ఇష్టమైనటువంటి విధానంలో మారు మారుస్తూ ఉంటాయండి. దేవునికి ఇష్టమైనటువంటి విధానంలో మన జీవితాల్ని కడుతూ ఉంటుంది. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందరు. ప్రభు అంటున్నాడు కదా, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తూ ఉన్నాను. ఆయన ప్రేమించడం అంటే అందరూ అంటాం కదా, మేమెందుకు ప్రేమించట్లేదండి, ఆయన అంటే మాకు చాలా ప్రేమ, ఆయన మేము ఎంతగానో ప్రేమిస్తున్నాం అని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. అయితే ప్రేమించటం అనే విషయంలో మనం గ్రహించవలసింది ఏంటంటే, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన మనం ప్రేమిస్తున్నామంటే ఆయన ఇచ్చేటువంటి ఆజ్ఞల్ని మనం గాయకొనాలి. ఆ ఆజ్ఞల్ని మనం మొదట వినేవారంగా, తెలుసుకునే వారంగా ఉండాలి. ఆ తదుపరి ఆ ఆజ్ఞల్ని మనం గైకొనే వారంగా, పాటించే వారంగా మనం ఉండాలండి. ఆయన ప్రేమించడం అంటే దాని అర్థం అది. ఈ రోజుల్లో చాలామంది ఆయన చెప్పినటువంటి ఆజ్ఞల్లో వేటిని ప్రేమించడానికి ఇష్టపడరు, వేటిని పాటించడానికి ఇష్టపడరు. కానీ దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు కావాలి, నేను దేవుడిని ప్రేమిస్తున్నానని చెప్పేస్తూ ఉంటారు. కానీ నిజమైనటువంటి ప్రేమ ఏంటంటే, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన ఇచ్చేటువంటి ఆజ్ఞల్ని ఆ పై గైకొంటామండి. మరో చోట రాయబడింది, ఆయన ఆజ్ఞల్ని అంటే దావీదు ఎంతో సంతోషంగా ఆనందిస్తూ ఉన్నాడంట ఆయన ఆజ్ఞల్ని బట్టి. హల్లెలూయా! ఎంత గొప్ప మాట కదా. కొంతమంది పాటించడం కష్టమైపోతూ ఉంటుంది. అమ్మో, కొంతమంది బాప్తీసం తీసుకురండి, ప్రభు సన్నిధానికి రండి అంటే ఆయన దగ్గరికి వస్తే మేము పరిశుద్ధంగా ఉండాలి, మేము పవిత్రంగా ఉండాలి, మేము రాము, అవి చాలా కష్టంగా ఉంటాయి అని కొంతమంది మందిరానికి రావడానికి కూడా ఇష్టపడరండి. కానీ దావీదైతే అంటున్నాడు, ఆయన ఆజ్ఞల్ని గైకొనడం నాకెంతో సంతోషం నా హృదయానికి అంటున్నాడు. ఇవేమి కష్టమైనవేమి కాదు, కానీ ఆయన ఆజ్ఞల్ని బట్టి మొదట మనం ఆనందిస్తూ ఉంటే, ఆయన ఆజ్ఞల్ని గైకొని వాటి ప్రకారం మనం జీవిస్తూ ఉంటే అప్పుడు అంటున్నాడు కదా దేవుడు, ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద నున్నవి. ఐశ్వర్య ఘనతలు స్థిరమైనటువంటి కలిమి అంట. కొన్నిసార్లు కలిమి స్థిరంగా ఉండదు కదా, వచ్చినట్టే వస్తుంది, మరల పోతూ ఉంటుంది. కానీ దేవుడు అంటున్నాడు, ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద నున్నవి. ఆయన దగ్గర ఉన్నాయి. మనం ఈ లోకంలో వీటి కోసం ఏవేవో ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. దేవునికి వ్యతిరేకంగా జీవించాలి కొన్నిసార్లు ప్రయత్నిస్తూ ఉంటారు. వీటిని సంపాదించుకోవడానికి, వీటిని గైకొనడానికి ఏ మోసాలు చేయడం, అన్యాయాలు చేయడం, దొంగతనాలు చేయడం, రకరకాలుగా జీవిస్తూ ఉంటారండి. సొలొమోను చూసుకున్నట్లయితే సొలొమోను దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించాడు. దేవుని బట్టి ఎంతో సంతోషించాడు. కాబట్టి దేవుడు ఏం తక్కువ చేయలేదు కదండి సొలొమోనికి. మనకు తెలుసు ఎంత సంపద ఇచ్చాడో, విస్తారమైనటువంటి కలిమిచ్చాడు, సంపద ఇచ్చాడు, గొర్రెలు ఇచ్చారు, గొర్రెలు ఇచ్చారు, ఎడ్లు ఇచ్చారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి సొలొమోనుకున్నటువంటి జ్ఞానాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోయేవారంట. సొలొమోను మందిరాన్ని కట్టిస్తే పునాదులు బంగారంతో వేశాడండి. రాళ్ళకి రాళ్ళకి మధ్య బంగారం. ఎంత ఒక ఖరీదైనటువంటి కట్టడం దేవుని మందిరం కట్టించాడు. సొలొమోనికి దేవుడు ఏం తక్కువ చేయలేదు కదా. సొలొమోను దేవుని ఆజ్ఞలను బట్టి ఆనందించడం. దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో అయ్యా అంటే, నాకు ఆస్తి కావాలి, ధనం కావాలి, వెండి కావాలి, బంగారం కావాలని అడగలేదు. కానీ నీ జ్ఞానం నాకు ఇవ్వు, ఈ ప్రజల్ని పాలించడానికి నీవు నన్ను ఎన్నుకున్నావు కదా, ఈ ప్రజల్ని పాలించడానికి నాకు కావలసినటువంటి జ్ఞానం నాకు ఇవ్వని అడిగాడండి. హల్లెలూయా. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో కూడా మనం గ్రహ గ్రహించినట్లయితే, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటయైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. ఐశ్వర్య ఘనతలు ఆయన దగ్గర ఉన్నాయి. కానీ ఈ లోకంలో వాటిని వాటిని సంపాదించుకోవడానికండి ఏవేవో ప్రయాస పడుతూ ఉన్నారు. కొన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, మొదట అసలు మీ కొరకు ఈ భూమి మీద ధనం కూర్చుకోనవద్దు, అది చిమ్మటైన చిమ్మట తినేస్తుంది, తుప్పు తినేస్తుంది, దొంగలు వచ్చి కన్నం వేసి దొంగిలిస్తారు. కాబట్టి మీరు దే ఎక్కడ ధనాన్ని కూర్చుకుంటే పరలోకంలో మీరు ధనాన్ని కూర్చుకోవాలి. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని దేవుడు వెదకమన్నాడు. పరలోకంలో గనక మనం ధనం కూర్చుకుంటా ఉంటే అక్కడ ఏ చిమ్మటైనను తుప్పైనను అది తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. కొన్నిసార్లు చూస్తూ ఉంటాం, ఎన్నోసార్లు కొన్నిసార్లు సంపాదించినటువంటి సంపాదన నిలవదు.
కానీ పరలోకంలో మనం కూర్చుకునేటువంటి ధనం మాత్రం ఎవ్వరు దొంగిలించరండి. మనం ఈ భూమి మీద దేవుని కొరకు మనం ఎంత కష్టపడతా ఉంటే, ఆయన పనులు చేయడంలో, ఆయన చిత్తాన్ని నెరవేర్చడంలో మనం ఎంత ప్రయాసపడుతూ ఉంటే అంతగా పరలోకంలో మనం ధనాన్ని కూర్చుకుంటామంట. కొంతమంది క్రైస్తవులు ఈ విషయాన్ని మర్చిపోతూ ఉంటారండి. దేవుని కొరకు ప్రయాసపడడం, ఆదివారం మందిరానికి వెళ్ళి దేవుని పూజించడం, ఆరాధన చేయడం, దేవునికి సమయం ఇవ్వడం, ప్రతి దినము కూడా మనకి ఎంతో సమయం దేవుడిస్తూ ఉండగా ఉదయం సాయంత్రం దేవుని మాటలు ధ్యానించడం, ఆయనతో మాట్లాడడం, ప్రార్థన చేయడం, వీటికి సమయం ఉండదండి. వారికి ఉన్నటువంటి బిజీ లైఫ్లో ఈ లోకంలో పనులకి వాళ్ళకి సమయాన్ని కేటాయిస్తూ ఉంటున్నారు. కానీ దేవుని సమయాన్ని కూడా కొంతమంది దొంగిలించేస్తూ ఉన్నారు. ఈ దినాన దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తూ ఉంటారో వారిని ఆయన ప్రేమిస్తాడంట. దేవుడు మనల్ని ప్రేమించడం ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం. ఈ లోకంలో ఆ తల్లో తండ్రో భర్తో భార్య ప్రేమిస్తేనే వారు వారి కోసం ఏదో ఒకటి, వారి శక్తి మేర ఏదో ఒకటి వారికి సహాయం చేయాలని, వారి అవసరతలను తీర్చాలని ప్రయాసపడుతూ ఉంటారు. సర్వశక్తిమంతుడు, అన్నిటి మీద అధికారం కలిగినటువంటి దేవుడు ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తే మనకి ఏదైనా కొదువు ఉంటుందా? మొదట ఆయన్ని ప్రేమించేవారంగా మనం ఉండి ఆయన చిత్తం కొరకు మనం ప్రయాసపడతా ఉంటే, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం కూడా మనం చదువుకున్నట్లయితే, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప మీ ప్రతి అవసరమును తీర్చును. హల్లెలూయా. చూసారా, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడంట. ఆయన దగ్గర ఆయన ఐశ్వర్యం చొప్పునండి. ఆ మాట మనం చక్కగా అండర్లైన్ చేసుకోవాలి, మన హృదయంలో పెట్టుకోవాలి. ఆయన ఐశ్వర్యం చొప్పున, ఈ లోకపు మనుషులు వాళ్ళ ఐశ్వర్యం చొప్పున మనకి సహాయం చేస్తూ మనకి గిఫ్ట్లు ఇస్తూ ఉంటే అది ఏ పాటిదే? కానీ దేవుడు అంటున్నాడు, ఆయన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు నందు, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతని ఆయన తీరుస్తాడు. ఆయన దగ్గర ఏమున్నాయని మనం చదువుకున్నాం, ఐశ్వర్య ఘనతలు, స్థిరమైన కలిమియు నీతియు ఆయన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఆయన మన ప్రతి అవసరతని తీరుస్తాడండి. మనం ఏమాత్రం భయపడాల్సినటువంటి అవసరత లేనే లేదు. ఈ ఉదయకాల సమయమందు ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా ఆయన ప్రేమించేవారిగా మనం జీవిద్దాం. తదుపరి ఆయన చేత మనం ప్రేమించబడదాం. ఆయన్ని వెదికేవారంగా, జాగ్రత్తగా వెదికేవారు నన్ను కనుగొందారంటున్నాడండి. జాగ్రత్తగా వెతకాలంట. కొంతమంది ఒక రోజు వస్తారు, రెండు రోజులు వస్తారు, మూడు రోజులు వస్తారు, ఒక వారం వస్తారు, రెండు వారాలు వస్తారు. మేము మాకు అనుకున్నది మాకు జరగలేదండి, మేము ఆయన కనుగొనలేకపోయాం, ఆయన శక్తిని మేము మేము తెలుసుకోలేకపోయాం, ఆయన ప్రభావాన్ని మేము తెలుసుకోలేకపోయాం, వెనదిరిగిపోతూ ఉంటారు. ప్రభు అంటున్నాడు, జాగ్రత్తగా కనుక ఆయన్ని మనం వెతికినట్లయితే ఖచ్చితంగా ఆయన మనం కనుగొంటామంట, మనం తెలుసుకుంటాం ఆయన ప్రేమని, ఆయన గొప్పతనాన్ని.
ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని, ఆయన మహిమని మనం తెలుసుకుంటామండి. ఆయన మహాగణుడని, మహోన్నతుడని మనం తెలుసుకుంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరు కూడా మొదటిగా ఆయన్ని ప్రేమించి తద్వారా మన ప్రతి అవసరం కూడా క్రీస్తు యేసునందు ఆయన ఐశ్వర్యం చొప్పున ప్రభు తీర్చడానికి ఇష్టపడుతూ ఉండగా మనం అటు ఆధ్యాత్మిక స్థితిని మనం కలిగి జీవిద్దాం. తద్వారా దేవుడు మన ప్రతి అవసరతని కూడా తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఎవరైతే నిన్ను ప్రేమిస్తారో వారిని ప్రేమిస్తానంటున్నావు తండ్రి. అయ్యా, సొలొమోను ఎంతగా నిన్ను ప్రేమించాడో, నువ్వు సొలొమోని ప్రేమించి ఏది తక్కువ లేకుండా ఇచ్చావు ప్రభువా. అయ్యా, ఈ లోకంలో ధనం కూర్చుకోవడానికి మాత్రమే మేము ప్రయాసపడటం కాదు, కానీ పరలోకంలో ధనం కూర్చుకోవడానికి మీరు ప్రయాసపడమంటున్నారు. ఎందుకోసమంటే మాకు ఈ లోకంలో ఏది తక్కువ చేయవు ప్రభువా. మా ప్రతి అవసరత నువ్వు తీరుస్తాని వాగ్దానం చేస్తున్నావు. కాబట్టి మొదట మేము నీ నీతిని, నీ రాజ్యాన్ని మేము వెదికే వారంగా, నీ ఆజ్ఞల్ని నేర్చుకొని గైకొని పాటించే వారంగా మమ్మల్ని అందరినీ బలపరచమని, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి, ప్రతి కుటుంబంలో ఉన్న అవసరతలు యేసు నామములో తీర్చి సమృద్ధి, సమాధానం, సంతోషంతో ప్రతి కుటుంబాన్ని నింపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.